ఇక మొత్తాన మొత్తానికి నిన్న వరంగల్ జిల్లాలో ఒక సంచలనం జరిగింది. ఆరూరి హైడ్రామా, అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ పెంచుకులాట. ఏంది కిడ్నాప్ అంటూ పరస్పర ఆరోపణలు. కేసీఆర్ ఎంట్రీతో ముగిసిన ఎపిసోడ్, పార్టీ మారడం లేదని ఆరూరి ప్రకటన. అయితే ఆరూరి రమేష్కు సంబంధించి నిజంగా ఎంపీగా పోటీ చేయాలన్న ఆలోచన ఆయనకు ఫస్ట్లో లేదు. ఆరూరి రమేష్కు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పోటీ చేయాలనే ఉద్దేశం కానీ ఇతరత్ర ఏదీ లేదు. అక్కడ ఉన్నోళ్ళు ఏంది అంటే ఇక చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఊరుకుంటారు. ఒకటి తోక బట్టి గుంజితే, ఇంకోటి కాలు బట్టి గుంజితే, ఇంకోటి చేయి బట్టి గుంజే. మొత్తానికి ఏగేసిర్రు. ఏగేసినాక పోటీలకు సరే చేత్తతి అన్నాడు. తర్వాత సర్వే చేయించుకుంటే గెలిచేటట్టే ఉన్నాం తీ అనుకున్నాడు. మళ్ళీ ఈలోపు ఏమైంది, ఇంకోటి వచ్చి నేను పోటీ చేస్తా అన్నారు. ఇదో పంచాయతీ. ఆర్థికంగా అన్ని రకాలుగా ఇబ్బందులు అయితే అప్పుడే కూకున్నాడు. సరే ఇది అంతా కాదు, ఎట్లా మనం గెలిచే అవకాశాలు ఉన్నాయి కదా అని ఇంకో పార్టీకి పోదాం అనుకున్నాడు. పోదాం అనుకున్నాడా? లేదు, బెదిరిచ్చులు, నీ ఆస్తులు నీ వ్యాపారాలకు సంబంధించని అటు బీజేపీలు లొల్లి పెట్టిరట. సో మొత్తానికి ఎపిసోడ్లో ఏందైతే ఆయనను ఎగేసి పొగేసి లాస్ట్కు ఆరూరేని పాపం ఇబ్బంది అయితే పెట్టిరబ్బా. నిన్న వరంగల్కు సంబంధించి జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారింది. మొత్తానికి ఆరూరి రమేష్ని అయితే బ్లాక్ మెయిలింగ్ చేసిర్రు బీజేపీ వాళ్ళు అనేది అయితే ఒకటి బయటకు వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఆ కాంట్రాక్ట్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఇంకా నీకు బిల్లులు కూడా ఇప్పిస్తామని వాళ్ళు అన్నారట. ఇటు చాలా రకాలుగా కూడా ఆయనకు సంబంధించి ఇబ్బందికర పరిస్థితి అయితే పెట్టే పరిస్థితి చేసిరట. నేనేం చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. మీకు పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో YRTV Telugu news channel ఉంటుంది, ప్రజల కోసం ప్రతినిత్యం పనిచేస్తుంది. యావత్తు తెలంగాణ సమాజం అంతా ముక్తకంఠంతో వైఆర్టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి మీకేమన్నా సలహాలు సూచనలు, దాంతో పాటుగా మీకేమైనా సమస్యలు ఉన్నా double nine zero eight five seven two triple six అనే